నీ విశ్వాసం నిన్ను బాగు చేస్తుంది. విశ్వాసం అనేది నిరీక్షింపబడి వాటి యొక్క నిజమైన స్వరూపం. విశ్వాసం లేకుండా ఎవడు దేవునికి ఇష్టడై ఉండలేడు అని హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయం ఆరో వచనం చెబుతా ఉంది. విశ్వాసం లేకుండా, without faith it is impossible to please God. విశ్వాసం లేకపోతే దేవుణ్ణి సంతోషపెట్టలేము. బైబిల్ గ్రంథంలో ఒక వాక్యాన్ని మనం చదువుకుందాం పిల్లరా. మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం, Matthew chapter fifteen verse twenty eight. అందుకు యేసు, అమ్మా, నీ విశ్వాసం గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాక అని ఆమెతో చెప్పెను. ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత నొందెను. నీ విశ్వాసం గొప్పది, నువ్వు కోరుకున్నది, నీవు ఇష్టపడింది, నువ్వు అడిగింది నీకు కలుగును అని చెబుతున్నాడు. నీవు కోరినట్టే అవునుగాక, నీకు కలుగునుగాక అంటున్నాడు. నీ విశ్వాసం గొప్ప విశ్వాసం పిల్లలు. ఇది ఈమె విశ్వాసం. మొదటి వచనం చెబుతా ఉంది, యేసు అక్కడి నుండి బయలుదేరి తూరు సీదోనుల ప్రాంతములకు వెళ్ళగా, ఇదిగో ఆ ప్రాంతముల నుండి కనాను స్త్రీ ఒకతే వచ్చి ప్రభువా